హనుమంతుడు ఎవరు? హనుమంతుడు శ్రీరాముణ్ణి ఎలా కలిశాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా వీడియోను కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంజనాద్రి పర్వతంపై అంజనాదేవి తపస్సు చేస్తూ ఉండగా గాలిదేవుడు అయిన వాయుదేవుడు ఆమెకు వరం ఇచ్చి జన్మించిన వారే హనుమంతుడు. చిన్నప్పటి నుంచి అపార శక్తి, అసాధారణ బలం, భక్తి కలవాడు ఈ ఆంజనేయ స్వామి. ఒకరోజు చిన్న హనుమంతుడు సూర్యుడిని పండు అనుకుని ఆకాశంలో ఎగిరి పట్టుకోవడానికి వెళ్ళాడు. ఇది చూసి దేవతలంతా ఆశ్చర్యపోయారు. సూర్యుడు వేడితో కాలిపోతాడేమో అనగా వాయుదేవుడు తన కొడుకుకు ఒంటి చుట్టూ గాలిని రక్షణగా ఉంచాడు. ఇది చూసి దేవతలు హనుమంతుడిపై సంతోషించి అశేష శక్తులు, అజేయ బలం, అసంఖ్య ఆశీర్వాదాలు ఇచ్చారు. తర్వాత రాముడిని కలిసినప్పుడు ఆయనకు సహాయం చేస్తూ లంక దహనం చేసి సీతమ్మను కనుగొని సుగ్రీవుడికి రాజ్యం ఇచ్చి ప్రమాదంలో ఉన్నవారిని రక్షకుడిగా నిలిచాడు. అందుకే ప్రతి సమస్యలో జై శ్రీరామ్, నన్ను రక్షించు అని పిలిస్తే వెంటనే సహాయం చేస్తాడని భక్తులు నమ్ముతారు. ఇది గైస్ హనుమంతుడు ఒక చిన్న లైఫ్ స్టోరీ. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి.